Hello friends, నేను మీ సుభాష్ చంద్రబోస్ని. ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. ఈరోజు మనమైతే మాలలు ఇవ్వటం ఇస్తూ ఉన్నాము గత రెండున్నర మూడు నెలల నుంచి. ఆల్రెడీ నేనైతే ఒక వీడియో పెట్టడం జరిగింది, ఫీడ్బ్యాక్ వీడియో. మన దగ్గర మాలలు కొన్నటువంటి ఎవరైతే కస్టమర్స్ ఉన్నారో వాళ్ళ యొక్క ఫీడ్బ్యాక్ ఎలా ఉంది అనేది ఆల్రెడీ ఒక వీడియో పెట్టాను. ఇంకొక వీడియో రూపంలో మీ ముందుకు ఈరోజు నేను వస్తున్నాను. ఇంకొక వీడియో చేద్దాం ఈరోజు. అంటే మీకు కూడా ఒక కాన్ఫిడెంట్ పెరుగుతుంది, మన దగ్గర మాలలు తీసుకుంటే ఎలా ఉంది అనేది ఒక కాన్ఫిడెంట్ కోసమే నేను ఈ యొక్క వీడియో చేస్తున్నాను. ఇప్పుడు మొదటగా చేద్దాం సార్కి. సార్ పేరు కిరణ్ సారు. సార్ యొక్క ఫీడ్బ్యాక్ చూద్దాము. మాల తీసుకొని దాదాపు సారు వన్ మంత్ పైనే అవుతుంది.
Hello
Sir good morning sir.
Sir, నమస్తే సార్, చెప్పండి.
సార్ బాగున్నారా?
బాగున్నాను సార్.
సరే, అదే సార్, అదే మీరు మాల తీసుకున్నారు కదా, ఎలా ఉంది ఏంటి అని ఫీడ్బ్యాక్ కోసం ఫోన్ చేస్తున్నా sir.
Sure sir, బాగుంది సార్, చాలా బాగుంది.
Okay sir, okay sir, okay sir. One మంతే కదా మీరు మాల తీసుకొని?
One
okay, అంటే సార్ కొంచెం వివరంగా చెప్తారా ఎలా బాగుంది ఏంటి అనేది, మనలో ఒక మన ప్రేక్షకులకు కూడా ఒక ఐడియా వస్తుంది అందుకని.
షూర్ సార్, మార్నింగ్ చెప్పాను కదా సార్, ఇది చాలా ఎఫెక్టివ్గా అనిపించింది.
Okay okay sir,
second time చాలా చోట్ల చాలా చాలా తిరిగాను, కానీ అంత ఇదిగా అనిపించింది,
okay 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 sir, okay okay sir, okay sir, okay okay sir, thank you sir, thank you so much.
చాలా పీస్ఫుల్గా అనిపించింది Sir. నేను మళ్ళీ కాల్ చేస్తాను.
Okay sir, okay sir. So అది కిరణ్ సారు ఫీడ్బ్యాక్ అయితే చూశారు కదా. ఇంకో కాలరు ఫీడ్బ్యాక్ తీసుకుందాం మనం.
Hello
Sir good morning sir.
Sir, ఎవరు?
సార్ నా పేరు సుభాష్ చంద్రబోస్ సార్. అదే మీకు కరుంగలి మాల పంపాను కదా సార్.
ఏంటి సార్?
మీకు కరుంగాలి మాల పంపించాను కదా సార్.
అవును సార్, అవును అవును చెప్పండి.
అదే సార్, ఎలా ఉంది సార్ మీకు?
బాగానే ఉంది సార్, పర్లేదు.
పర్వాలేదా సార్? బిఫోర్ ఆఫ్టర్ తేడా అయితే తెలుస్తుందా sir?
తేడా అయితే ఉంది.
Okay sir, okay sir, thank you sir, thank you so much. అందుకని sir.
Okay okay, మీకు ఇంకో అతను కూడా కాల్ చేశాను సార్.
Okay sir. సార్
మెసేజ్ ఏం చేశారా? ఇచ్చాపురం సేమ్ లొకేషన్ నుంచి.
sir sir
same location ఇంకో అతను కాల్ చేయలేదు ఎవరు?
ఎవరు చేయలేదు సార్ ఇంకా.
ఓకే ఓకే, చేస్తాను.
Okay okay sir, thank you sir. Sir పేరు ప్రసాద్ దొర.
హలో
సార్ నమస్తే సార్. సార్ సార్ బాగున్నారా?
నమస్తే అండి.
నేను సార్ కరుంగలి మాల ఇచ్చే కదా, సుభాష్ చంద్రబోస్ సార్.
సార్ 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 బాగున్నారా సార్?
ఎలా ఉన్నారు సార్? బాగున్నా సార్.
బాగున్నాను సార్.
సార్ ఎలా ఉంది సార్ మాల వేసుకున్నాక?
సార్
సార్ మాల వేసుకున్నాక ఎలా ఉంది సార్ మీకు?
ఓకే సార్, బాగుంది సార్.
బాగుందా సార్? బిఫోర్ ఆఫ్టర్ తేడా అయితే తెలుస్తుందా sir?
తెలుస్తుంది sir.
Okay sir, okay sir, thank you sir, thank you so much, thank you sir.
Okay, thank you.
అది ఆల్మోస్ట్ అందరూ అయితే హ్యాపీగా ఉన్నారు మాల వేసుకున్న తర్వాత అయితే. బిఫోర్ ఆఫ్టర్ అయితే మాకు ఖచ్చితంగా తేడా తెలుస్తుందని ప్రతి ఒక్కరూ హ్యాపీగా ఉన్నారు. నేనేదో చెప్పడం కదా, ఆల్రెడీ మీరు చూస్తూ ఉన్నారు కాబట్టి.
శ్రీనివాస శ్రీ వెంకటేశ భక్తవత్సల భాగవత. హలో
సార్ నమస్తే సార్.
సార్ నమస్తే సార్, ఎలా ఉన్నారు?
బాగున్నా సార్, మీరు ఎలా ఉన్నారు సార్?
పర్లేదు sir, fine sir.
Fine fine. ఎలా ఉంది సార్ మాల వేసుకున్న తర్వాత?
సార్
మాల వేసుకున్న తర్వాత ఎలా ఉంది సార్ మీకు?
అది పక్కన స్టాక్ లో
సార్ సార్
కిరాణా కొట్ట. సార్ చెప్పండి సార్.
అదే సార్, మాల వేసుకున్నాక మీకు ఎలా ఉంది సార్ ఇప్పుడు అంటున్నా, కరుంగల్ మాల.
మాలు వేసుకున్నా సార్, బాగానే ఉంది సార్, ఇబ్బంది ఏం లేదు సార్. ఇంత ముందు మీద కొంచెం ఫ్రీగా ఉంది సార్.
ఓకే సార్, ఇంత ముందు మీద ఫ్రీగా ఉంది, బిఫోర్ ఆఫ్టర్ తేడా అయితే తెలుస్తుంది.
అవును సార్, బ్లాక్ బ్లాక్ మ్యాజిక్ అవి తగ్గినాయండి.
Okay sir, okay
మా నైట్ కూడా బాగా నిద్ర పడుతుంది మాలేసి పడుకుంటుంటే ఇబ్బంది ఏం లేదు సార్.
oh
మన ముందు మీద కొంచెం బాగుంది సార్.
okay sir, okay okay.
మీకు చాలా మీకు చాలా రుణపడి ఉంది కదా.
అయ్యో అయ్యో భలే వాళ్ళు, నాదేముంది సార్, అంతా దేవుడి దయ, అదేముంది మన.
మీ అవును సార్, మీ వీడియో పెట్టడం వల్ల మిమ్మల్ని చూసి ఇంప్రెస్ తీసుకుని రాత పెట్టడం, మీరు పంపించడం చాలా ఈజీ జరిగింది.
Sir thank you sir, thank you so much, thank you sir, thank you so much sir.
చాలా బాగుంది sir sir. Okay sir, Me videos కూడా రెగ్యులర్గా చూస్తాం sir.
Sir thank you sir, thank you. ఇంకా నలుగురు రిఫర్ చేయండి సార్, వాళ్ళు కూడా బాగుపడతారు, హ్యాపీగా ఉంటారు.
అలాగే సార్ చెప్తాను సార్, ఆల్రెడీ కొంతమంది చెప్తున్నాను కొంతమందికి, మా చుట్టాలకంటే చెప్పానండి.
Okay sir, okay okay sir, okay, thank you sir, thank you so much sir.
Okay sir, okay sir, thank you sir.
అది చూసారుగా ఫ్రెండ్స్, ఎంత హ్యాపీగా ఉన్నారంటే అంత హ్యాపీగా ఉన్నారు మాలల వల్ల. అది మనమేదో చెప్పడం కాదు, ఆల్రెడీ మీరే లైవ్లో వింటున్నారు కదా.
సార్ సార్ నమస్తే సార్.
హలో
సార్ నమస్తే సార్.
చెప్పండి.
సార్ అదే సార్, మీ కరుంగల్ మాల పంపించాం కదా, నా పేరు సుభాష్ చంద్రబోస్ సార్.
చెప్పండి.
సార్ ఎలా ఉన్నారు? బాగున్నారు సార్?
బాగున్నామండి, చెప్పండి.
సార్ ఎలా ఉంది సార్ మాల వేసుకున్నాక బిఫోర్ ఆఫ్టర్ తేడా ఏమన్నా కనిపిస్తుందా
ఏం పెద్దగా ఏం తెలియదు నా, ఒక వన్ మంత్ కూడా కంప్లీట్ అవ్వలేదు కదా.
మీకు? ఏం తెలియట్లేదు. ఆహా, ఓకే ఓకే, అందుకనా? <laughs> Okay sir, okay. One month మీరు తీసుకొని పన్నెండో నెల కదా sir, last month last year కదా, డిసెంబర్ కదా, ఇంకా వేసుకోలేదా మధ్యలో?
okay. ఆహా, మధ్యలో వేసుకోలేదు అన్న, కొన్ని అడ్డు ఉండడం వల్ల.
ఓకే ఓకే, ఆహా, ఆపి తర్వాత వేసుకున్నారా? Okay okay sir, okay.
Okay
తర్వాత చేస్తా సార్ మరలా. Okay sir, thank you sir.
okay okay.
Sir పేరు ప్రవీణ్ గారు.
హలో
సార్ నమస్తే సార్.
నమస్తే సార్, బాగున్నారా?
బాగున్నా సార్, ఎలా ఉన్నారు సార్?
మేము బాగున్నాం, చెప్పండి సార్.
సార్ ఎలా ఉంది సార్ మాల వేసుకున్నాక బిఫోర్ ఆఫ్టర్ అనేది మీకు?
బాగుంది సార్, బాగుంది బాగుంది sir.
Okay sir, thank you sir.
Okay బాగుంది సార్. ఓకే
మీకు తేడా అయితే తెలుస్తుంది అంటారు.
సార్, తేడా ఈజీగా తెలుస్తాం సార్, చాలా డిఫరెన్స్గా ఉంది.
Okay sir, thank you sir, thank
అంటే quality అనే కాదు, వేసుకున్న తర్వాత కూడా దాని రిజల్ట్స్ బాగుంది.
thank you sir, thank you so much sir.
Okay sure.
Hello
Hello Swami,
madam నమస్తే మేడం.
నమస్తే అండి.
అదే మేడం, కరుంగల్ మాల ఇచ్చాం కదా మీకు, ఇందాక ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయలేదు, ఎలా ఉంది ఏంటి అని ఫీడ్బ్యాక్ తీసుకుందామని చేశాం మేడం.
ఆ, బాగానే ఉందండి.
బాగుందా మేడం?
ఆ, బాగానే ఉందండి.
Okay, thank you madam. అదే బిఫోర్ ఆఫ్టర్ అనేది తేడా తెలుస్తుంది కదా మేడం?
అంటే నేను యాక్చువల్గా బాబా విగ్రహం ఒకటి తెచ్చుకున్నాను, దానికి వేసుకున్నాను అనమాట.
Okay madam, okay
అట్లా అంటే పాజిటివ్ గానే ఉందిలేండి, ఇంట్లో అయితే నేను నెగిటివ్ ఎనర్జీ ఏం లేదు.
okay madam, thank you madam, thank you so much.
Sir
Sir sir అదే సార్, ఇందాక కొంచెం బిజీగా ఉన్నట్టుంది, మీరు లిఫ్ట్ చేయలేదు.
sir sir
ఎలా ఉంది సార్?
పర్లేదు సార్, పర్లేదు. ఎంతమంది చేస్తుంటారు కదా సార్ మీకు ఫోన్.
అయ్యో భలే సార్. ఎలా ఉంది సార్, ఎలా ఉంది రిజల్ట్ మీకు?
బాగుంది సార్, బాగుంది. నైట్ పూట అయితే తీసేస్తున్నాను.
ఓకే ఓకే సార్, okay
పాజిటివ్ వైబ్రేషన్ బాగుంది. ఆ ఈ మధ్య కూడా ఒక ఎవరో సైంటిస్ట్, ఎవరో పెద్ద ఆయన మహానుభావుడు ఈ యొక్క కరెంట్ యొక్క ఆరా ఎంత ఉందో అని ఒక ఆటమిక్ ఎనర్జీ ఆటమిక్ ఎనర్జీ అని మీకు తెలిసిందే కదా గురుగారు, మీకు తెలియదు.
సార్. అవునవును అవును, తెలుసు తెలుసు సార్, తెలుసు.
ఆ ఆ వీడియో ఆ వీడియో కూడా చూశాను. అది ఇంకా నాకు అది ఇంకా బాగా అనిపించింది, హ్యాపీగా అనిపించింది sir.
Okay sir, okay sir. మీరు వేసుకుంటున్నారు కదా, మీకు Result అయితే ఖచ్చితంగా అనిపిస్తుంది.
Thank you. వేసుకున్నా సార్, వేసుకున్నా సార్ రెగ్యులర్ గా సార్. అసలు ఒక పూట కూడా నేను వేయకుండా ఉండట్లేదు.
ఓకే
ఆ రుద్రాక్షకి మా ఎలాగైతే మనం ఉంటున్నామో అలాగే కొంచెం జాగ్రత్తగా నైట్ పూట అయితే తీసేస్తున్నాను.
okay sir, okay sir, okay okay, మంచిది మంచిది sir.
అది సార్, అది thank you sir, thank you very much sir. ఇది మన కీ చైన్స్ అది మన చేతికి చేతికి మణికట్టు కూడా అంటున్నారు సార్, మన దగ్గర ఉన్నాయా అవి?
సార్ బ్రాస్లైట్ సార్ ఉన్నాయి సార్, ఉన్నాయి. బ్రాస్లైట్లు ఉన్నాయి, కీ చైన్స్ ఉన్నాయి, ఇంకా వేలాయుధం కూడా ఉంది సార్, వేలాయుధం కూడా ఉంది స్వామివారిది.
వేలాయుధం కూడా ఉందా సార్?
ఉంది సార్, ఉంది. Three inches six inches.
అది ఇప్పుడు ఎంత అండి?
త్రీ ఇంచెస్ సిక్స్ ఇంచెస్ రెండు ఉన్నాయి సార్.
హలో,
సార్ నమస్తే సార్.
ఎవరండి?
సార్ నా పేరు సుభాష్ చంద్రబోస్ సార్. అదే మీకు కరుంగలి మాల పంపించాను కదా
అవునండి, చెప్పండి.
సార్. ఎలా ఉంది సార్ మాల వేసుకున్నాక వేసుకోకముందు?
అంటే రెగ్యులర్గా వేయట్లేదు సార్, అంటే మార్నింగ్స్ కొన్ని కొన్నిసార్లు వేస్తున్నాను.
సార్ సార్ ఓకే, వేసుకోండి సార్, రెగ్యులర్గా వేసుకోండి, మీకు ఇంకా దాని యొక్క రిజల్ట్ అనేది ఈజీగా అర్థమవుతుంది.
Okay
Okay sir,
okay sir, okay.
thank you sir, thank you.